అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. క్యాప్షన్ చూస్తుంటారు, ఏ టిఫిన్ అయితే మంచిది. టిఫిన్ అంటే ఏం తింటే మంచిది. తిండి అంటే మనందరిలో మనందరికీ చాలా చాలా ఇష్టం, చాలా ఉత్సాహం, ప్యాషన్, పిచ్చి ఉన్నవాళ్ళు ఉన్నారు కదా, తప్పేమీ లేదు. ఎంత బతుకు బతికి సరిగా తినకపోతే ఎట్లా, బాగా తినకపోతే ఎట్లా అంటున్నాను చూడండి. ఆ ఒక్క కాన్సెప్టే మనిషిని పడేసేస్తోంది, నాశనం చేసేస్తుంది. మీ అందరికీ తెలిసిందే, ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. సరే, పాయింట్కి వచ్చేస్తాను డైరెక్ట్గా. ఏ టిఫిన్ మంచిది అంటే ఉదయాన్నే తీసుకునే ఆహారం. టిఫిన్కి ఎందుకు అంత ప్రిఫరెన్స్ ఇవ్వాలంటే ఫేమస్ డాక్టర్లు చెప్పినా, న్యూట్రిషన్లు చెప్పినా, న్యూట్రిషనిస్టులు చెప్పినా, ఉదయం తీసుకునే ఆహారం ఆ రోజు మొత్తాన్ని కూడా ఆ రోజు మొత్తాన్ని కూడా అద్భుతంగా తయారు చేస్తుంది. అంటే జీవితకాలంలో ప్రతిరోజు ఇంపార్టెంటే కదండి, ఎన్నాళ్ళు బతుకుతాం. మరి సంవత్సరంలో మూడు వందల అరవై నాలుగు రోజులు యాక్టివ్గా ఉండాలి, హెల్దీగా ఉండాలి, ముఖ్యంగా ప్రొడక్టివ్గా ఉండాలి. కడుపు బాగుంటేనే ఉంటుందండి, గుర్తుంచుకోండి. పొట్టని సెకండ్ బ్రెయిన్ అన్నాం కదా, కడుపు బాగా ఉంచుకోవాలి. మనం చేస్తున్న పెద్ద పొరపాటు ఏంటి అంటే ఆ కడుపుని తెలుసో తెలియకో పాడు చేసేసుకుంటున్నాం. నాలుక లొంగిపోయి పొట్టను పాడు చేసేసుకుంటున్నాం. ఇంకా నేను ఈరోజు ఈ రోజు టాపిక్ వచ్చి టిఫిన్ గురించి అండి. ప్రత్యేకంగా టిఫిన్ గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఆ ఒక్క టిఫిన్, ఆ ఐదు నిమిషాలు పది నిమిషాలు తినే తిండి రోజు మొత్తాన్ని మార్చేస్తుంది. ఆ రోజు మొత్తాన్ని ప్రొడక్టివ్గా ఉంచుతుంది, మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచుతుంది, జీవితాంతం మిమ్మల్ని హాయిగా ఉండేలా చేస్తుంది. విషయానికి వచ్చేస్తున్నాను. నాకు కూడా మొన్నటిదాకా ఇడ్లీలు, దోశలు, పూరీలు ఇవే అలవాటు, ఇవే బాగా తినేవాడిని అండి. వాస్తవమే చెప్తున్నాను. కాకపోతే ఎక్కువ హెల్త్ కాన్షియస్ కాబట్టి ఇడ్లీ, ఉప్మా ఇలాంటివి తినేవాళ్ళం, ఇక రకరకాలు అందులో. కానీ ఈ మధ్యకాలంలో ఫెర్మెంటేషన్ మీద బాగా ఇంట్రెస్ట్ వచ్చిందండి. ఫెర్మెంటేషన్ అంటే వేరే ఏం కాదండి, చిన్నప్పుడు పెరుగన్నం తినేవాళ్ళం కదా, అదే. ఎందుకు ఫెర్మెంటేషన్ అంటే ఫెర్మెంటెడ్ ఫుడ్ చేసే మేలు అంతా ఇంత కాదండి. ఇప్పుడంటే ఏ న్యూట్రిషనిస్ట్లో లేకపోతే ఏ ఆంగ్ల దినపత్రికలో famous English magazines, health magazines రాస్తే ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు, అబ్బా అబ్బా ఫెర్మెంటెడ్ ఫుడ్ ఎంత ఇంపార్టెంట్, అంత మంచి బ్యాక్టీరియా పెరుగుద్ది, పొట్టని హ్యాపీగా ఉంచుద్ది, భవిష్యత్తులో ఏ క్యాన్సర్లు రావు, ఇలా ఇలా ఏవో చెప్పుకుంటున్నారు కదా. ఎస్, అక్కడికే వస్తున్నానండి. మన తాతలు, మా అమ్మలు, ముత్తాతలు ఎప్పుడో చెప్పేశారండి, చక్కగా పెరుగన్నం పొద్దున్నే తినమన్నావు. ఎగ్జాంపుల్ ఏంటి అంటే మన వాతావరణానికి, ముఖ్యంగా ఇండియన్ కంటెంట్లో మనం చాలా వేడి వాతావరణంలో ఉంటాం, మనకి తెలిసిందే. లక్కీగా చలి దేశాల పరిస్థితి వేరు, మనం వేరు. చక్కగా ఫెర్మెంటెడ్ అవుతాయి. రాత్రి పాలు తోడేస్తే పొద్దున్నకి ఎంత చక్కగా అంటే అంత చక్కగా ఉంటుంది. మరి ఆ పాలల్లో ఏం వేసుకొని తినాలంటే అందరికీ అప్పట్లో రైస్ అలవాటు అయిపోయింది. కానీ రైస్ ఇది గత వంద నూట యాభై సంవత్సరాల నుంచి. అంతకు ముందు ఒక్కసారి వెళ్ళండి, అంతకు ముందు వెళ్తే సజ్జలు, జొన్నలు, రాగులు ఇవేనండి మన వాళ్ళు పూర్తిగా తీసుకుంటోంది. పూర్తి ఎక్కువ ఆహారం ఇదే.
మరి దీన్ని ఆ పెరుగులో వేసుకునేవాళ్ళు, పెరుగులో వేసుకొని కాస్త ఉల్లిపాయ ముక్కలు వేసుకునేవాళ్ళు, దాన్ని పొద్దున్నే తినేవాళ్ళు. ఇంకాస్త కలిగిన వాళ్ళు తాలింపు వేసుకునేవాళ్ళు, ఆ తాలింపులో నాలుగు మిరపకాయలు వేసుకునేవాళ్ళు, చక్కగా ఊరగాయో గోంగూరో ఉసిరికాయో పచ్చడి అండి, ఆ పచ్చడి పెట్టుకొని తినేవాళ్ళు. ఏమీ అయ్యేది కాదు, ఏ రోగం వచ్చేది కాదు. పొట్టకి సంబంధించిన ఏ దరిద్రాలు ఇప్పుడున్నటువంటి దరిద్రాలు ముఖ్యంగా క్యాన్సర్లు ఏమీ లేవు. ఎందుకో చెప్పనా? అక్కడ న్యాచురల్ ఫుడ్ అండి. ఎంతంటే ఇంత ఆయిల్ చుక్కుందా ఇప్పుడు మనం తిన్న దాంట్లో చెప్పండి? లేదు కదా. అది న్యాచురల్ ఫుడ్, ఆ ఫెర్మెంటేషన్ కున్న గొప్పతనం. రెండోది, పొట్ట గోడల్ని పూర్తిగా శుభ్రం చేసేస్తుందండి. ఇదంతా ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఇది తింటున్నానండి, ఇదంతా మీతో పంచుకుంటే బాగుంటుంది, ఈ విషయం షేర్ చేసుకుంటే బాగుంటుందని. ఇంకా టేస్ట్ అంటారా, ఆ పెసరట్లు పూరీలు లేని టేస్ట్ ఇది ఇస్తుందండి. ఆ పెరుగు లైట్ లైట్గా పులుసు ఉంటుంది, పుల్లగా ఉంటుంది, భలే ఉంటుంది. నవ్వులుతున్నప్పుడు ప్రతి బయటికి కూడా చక్కగా వేగిన వేరుశనగ ఉంటుందండి. వేరుశనగ మధ్య మధ్యలో ఓ జీలకర్ర ఆవాలో తగులుతూ ఉంటాయి. ఇంకొక ముద్ద అయిపోయాక ఎండుమిర్చి, చక్కగా వేయించిన ఎండుమిర్చి ముక్క. ఎండుమిర్చి కూడా మంచిదేనండోయ్, నేను మళ్ళీ చెప్తున్నాను. ఇది ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి, మీ పొట్ట ఆరోగ్యం కోసం ట్రై చేయండి. ఇదేమి ప్రమోషన్ కాదు, నేను ఆల్మోస్ట్ ఆల్ మూడు నాలుగు నెలల నుంచి ట్రై చేశాను. డే అంతా కూడా చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది. ఏమి తినకపోయినా కానీ అసలు ఏం అక్కర్లేదండి, నీరసం వచ్చే ప్రసక్తే కనపట్ల. కానీ కొంతమంది అంత తింటారు, అంత కూడా కాదు, ఇంతతో మొదలెట్టండి. జొన్న ముందు శరీరానికి అలవాటు చేయండి. ఇప్పుడైతే జొన్న గురించి చెప్తున్నాను నేను. ఈ జొన్న అన్నం శరీరానికి అలవాటు చేయండి. అలవాటు చేస్తే ఇక వెనక తిరిగి చూసుకోక్కర్లేదు. నిజమే చెప్తున్నాను, మీ పొట్ట సాయంత్రానికి ఎలా అంటే అలా వాషౌట్ అవుద్ది. ఎప్పుడైతే వాషౌట్ అవుతుందో ఆ సిగ్నల్స్ దేనికి అంటే మీ పొట్ట ఆరోగ్యంగా ఉంది, పొట్ట గోడలన్నీ శుభ్రంగా ఉన్నాయి, ఇక క్యాన్సర్లు వగైరా వచ్చే అవకాశం లేదు అని చెప్పేస్తుందండి. ఎర్లీ మార్నింగ్ కాస్త బొప్పాయి తీసుకున్నాను. బొప్పాయి తీసుకున్నాక ఇదండి, దానికి ముందేమో హాట్ వాటర్ అయిపోయింది. అంటే అది కూడా చెప్పాలి కదా మీకు, మీకు ఉపయోగపడతాయని చెప్తున్నాను. దయచేసి ప్రాక్టికల్గా నేను ఏది చేసినా ప్రాక్టికల్గానే చెప్తానండి, స్టడీ చేసే చెప్తాను, అంతే తప్పించి ఏదో ఫాలోవర్స్ కోసం లేకపోతే మీరు ఇచ్చే లైకుల కోసం అవసరమే లేదు. దానికంటే కూడా నా క్రెడిబిలిటీ నాకు ఇంపార్టెంట్, మీకు తెలుసు నేను ఏం చేస్తూ ఉంటాననేది, చాలా బాధ్యత కలిగిన స్థానంలో ఉన్నాను కాబట్టి. సో అంటే ఇక్కడ ఇక్కడ మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తున్నాను. ఈ జొన్నలో ఈ తగిలించిన పోపులు, ఆ వేరుశనగలు, ఆ గోంగూర మాత ఆంధ్ర ఆంధ్రమాత గోంగూర, ఇంకా ఆ ఎండుమిర్చి తీసుకుంటూ ఉంటే ఆ ఫీల్ అండి, ఎంజాయ్ చేయాలి. ఎంజాయ్ చేస్తేనే తెలుస్తుంది ఆ ఫీల్. మనం ఏదో రెస్టారెంట్కి వెళ్ళి ఆ యాంబియన్స్కి, ఆ బిల్లు కట్టే యాంబియన్స్కి, అక్కడ వచ్చే వాసనకి దానికి కదా, ఇది కూడా మంచి స్మెల్ వస్తుందండి, మామూలు స్మెల్ కాదు, చాలా మంచి స్మెల్. ఇంకా ఎందుకు ఏమేమి ఉంటాయో కూడా చెప్తాను నేను. రిచ్ ఫైబర్ అండి, అంతా ఇంత కాదు. ఫైబర్లో జొన్న అంటే మామూలు కాదు, పచ్చ జొన్నలు తెల్ల జొన్నలు అంటారు కదా.
రైతు వారీగా కిలో పద్దెనిమిది రూపాయలు అండి, అంతే, పద్దెనిమిది. సరే, జొన్న రవ్వ తెచ్చుకున్న ముప్పై నలభై రూపాయలు. ఒక రెండు కిలోలు మూడు కిలోలు తెచ్చుకుంటే నలుగురున్న కుటుంబానికి మొత్తం నెల రోజులు సరిపోతుందండి. రోజుకు ఒక హాఫ్ లీటర్ పాలు అవుతాయండి. అంతమించి ఏమవుతుంది? ఫైబర్ అయిపోయింది కదా, ప్రోటీన్ అండి. జొన్నలో మంచి ప్రోటీన్ ఉంటుందండి, గుర్తుంచుకోండి. బాడీకి చాలా ఉపయోగపడే ప్రోటీన్ ఉంటుంది. అలాగే గ్లూకాగాన్ అని చెప్పి, అంటే యాంటీ గ్లూకోజ్ రిలేటెడ్ ఉంటుంది. అంటే షుగర్ రావడాన్ని చాలా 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 కంట్రోల్ చేసేస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళకి చాలా లిమిట్లో ఉంచుద్ది. మీకు తెలుసు కదా, మంచి ఫైబర్ ఉన్న ఫుడ్ తినండి అని హార్లిక్స్ వగైరా వగైరా ఎమా ఎమా ప్రమోట్ చేసుకుంటున్నారు ఈ మధ్యకాలంలో వాళ్ళు. ఫైబర్ ఉన్న ఫైబర్ ఉన్న అంటున్నారు, గుర్తుందా? హార్లిక్స్లోకి వెళ్ళి ఫైబర్ తినాల్సిన కర్మే ఉంది మనకి. జొన్న ఉంది కదా, సజ్జలు ఉన్నాయి కదా, రాగులు ఉన్నాయి కదా, ఇందులో దీన్ని మించిన రిచ్ అయితే లేదు కదా, అందులో న్యాచురల్ కదా ఇది, ఆ ఫైబర్ ఉంటుంది. ఇక ఫెర్మెంటేషన్ గురించి ఎంత తక్కువ చెప్పుకుంటే అంత మంచిది. అంటే నిన్న రాత్రి పులిసిన పెరుగు ఈ రోజు తినటం వల్ల కొన్ని కోట్ల బ్యాక్టీరియా మన పొట్టలోకి చేరుద్దండి. మంచి బ్యాక్టీరియా, నేను ముళ్ళే చెప్తున్నా. ఆల్రెడీ మన పొట్టలన్నీ పాడైపోయినాయి. చిన్నప్పటి నుంచి తింటున్న చెత్త వల్ల పొట్ట గోడలు పాడైపోయినాయి చాలా మందివి, మనలో నైంటీ పర్సెంట్. ఆ గోడలు క్లీన్ చేస్తుంది ఈ ఫెర్మెంటేషన్ బ్యాక్టీరియా. చెడ్డ బ్యాక్టీరియా మీద ఫైట్ చేసి, యుద్ధం చేసి, దాన్ని చంపేసి వాషౌట్ చేసేసి మీ పొట్టని హెల్దీగా ఉంచుతుంది. కావాలంటే చెక్ చేసుకోండి. అయిపోయింది. ఇంకా తర్వాత ఎండుమిర్చి ఇలాంటివి చెప్పాను కదండి. ఎండుమిర్చి కూడా చాలా గొప్పదండి. ఎండుమిర్చిలో ఉండే కెమికల్స్, సమ్ ఫైటోకెమికల్స్ ఏవో అంటాము వాటిని, అవి చక్కగా జీర్ణక్రియ పెరగడానికి, హార్మోన్ బ్యాలెన్స్ చేయడానికి కూడా ఉపయోగపడుద్ది. ఎండుమిర్చి మంచిదేనండోయ్, గుర్తుంచుకోండి, మంచిదే. అలాగే ఇక పోపులు పెట్టి ఓపెన్ చేసి ఇందులో వేస్తాం కదా, మంచి తాలింపు కూడా వేసాంలేండి. తాలింపులో ఈ ఉంటాయి చూడండి పల్లీలు. పల్లీల గురించి నేను చెప్పా, ఎంత మేలో, ఎంత రిచ్ ప్రోటీనో, ఎంత ఫైబర్ ఉంటుందో. పల్లీలు తింటే ఏదో గుండెకి మంచిది కాదు అది ఇది అనుకుంటాం. పల్లీలు ఎంతైనా తినొచ్చండి. రోజుకు పావు కిలో అర కిలో పల్లీలు తినేవాళ్ళు కూడా నాకు తెలుసు. హిమాలయన్ గురూస్ అని స్వామి రామ ఒక బుక్ రాస్తాడు. అందులో పల్లీలు నారింజ మాత్రమే తీసుకొని హిమాలయాల్లో కొందరు గురువులు వంద నూట ఇరవై ఏళ్ళు బతుకుతున్నారు అని ఆ బుక్లో ఉంటుంది చూడండి. చాలా ఫేమస్ బుక్ అది, హిమాలయన్ గురు స్వామి రామ. అంటే పల్లీలు ఇచ్చే ఆరోగ్యం అంత గొప్పదని చెప్తున్నాను. ఇక మనం ఊరగాయ ఆవకాయల గురించి చండాలంగా మన వాళ్ళు ఏదో ప్రచారం చేశారు కానీ కాదండి. మీకు తెలుసు ఎంత ఆవపిండి వేస్తారు, ఎంత ఆవపిండి వేస్తారు, ఎంత మంచి ఆయిల్ వేస్తారు. గానుగ నూనె తెచ్చుకొని వేస్తున్నాం కదా, ఆవపిండి వేస్తున్నాం కదా, ఇంగ్రీడియంట్స్ అవి చాలా సంవత్సరం తర్వాత నిలవ పెట్టుకొని తినటం కాదు కానీ ఇప్పుడైతే చాలా చాలా అంటే ఎప్పటికప్పుడు ఒక మూడు నెలలు ఆరు నెలలకి దోశ ఆవకాయ దగ్గర నుంచి ఇవన్నీ కూడా చాలా మంచిదండి. మరి ఇంత మంచి చేస్తున్న ఫుడ్ ప్రిఫర్ చేస్తారా?
మీలో కొంతమంది కొంతమంది అయినా ఫాలో అయ్యి దయచేసి మార్చుకొని, కొంతమంది మార్చుకుంటున్నారండి. నేను నా అలవాట్లు ఏవైతే ఉన్నాయో, నాకు మేలు చేసినవో అన్నీ కూడా మీకు చెప్తున్నాను. ఈవెన్ పళ్ళు తోమకూడనే పద్ధతి కూడా, అంటే ఈ పేస్ట్లు వగేరా అన్నీ వదిలేసి ఉప్పు నీళ్ళు పుక్కులించి రోజుకు మూడు సార్లు జస్ట్ వన్ మినిట్ చేసి వదిలేయండి. అలాగే తిన్న తర్వాత ఒకసారి పుక్కిలించి చూడండి, మొత్తం కంప్లీట్గా మీ చిగుళ్ళ నుంచి అంతా. మరి ఇన్ని అవకాశాలు ఉన్నాయి కాబట్టి దయచేసి, ఇన్ని మంచి మంచి ఉన్నాయి కాబట్టి దయచేసి ఇవి ఒకసారి ఆలోచించండి ఆలోచించండి. మంచి అలవాట్లే. అంటే నేను దీని వెనకాల ఏమేమి ఉన్నాయి, జొన్నలో ఏం ఫైబర్ ఉంది, ఏం ప్రోటీన్ ఉంది, ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్లో ఏముంది, ఈ రిచ్ బ్యాక్టీరియా మంచి బ్యాక్టీరియా అనేది, ఈ ఫెర్మెంటేషన్ ఏంటి, ఫెర్మెంటెడ్ ఫుడ్స్ ఏంటి, పూర్వీకులు ఎందుకు అవే చెప్పారు, అవే తినమని ఎందుకు చెప్పారు, ఇవన్నీ కూడా నేను మరి చెప్పాను. నేను ఫాలో అవుతుంది, ఫాలో అవడం అంటే మామూలుగా ఫాలో అవడం కాదు, ఒరిజినల్గా ఫాలో అవుతుంది. నా రోజంతా బాగున్నప్పుడు మీ రోజు కూడా బాగుంటుందండి. మీరు కూడా హ్యాపీగా ఉంటారండి. మీరు ఏ ఉద్యోగం చేసేవాళ్ళైనా, ఏ పని చేసేవాళ్ళైనా ఒక్కసారి దీంట్లోకి వచ్చేయండి, దయచేసి వచ్చేయండి. వచ్చేసి హ్యాపీగా ఉండండి, హెల్తీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఇలాంటి విషయాలు కూడా షేర్ చేసుకుందాం. మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. చాలామంది ఈ కామెంట్లో ఒపీనియన్ పెడుతున్నారు, thank you. కొంతమంది అయితే లైక్ కొట్టి ఆ తర్వాత షేర్ చేస్తున్నారు ప్రతిదీ కూడా, వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మంచి కంటెంట్, మంచి విషయాలు, మంచిని షేర్ చేసుకుందామండి. సోషల్ మీడియా అంటేనే చెత్త చెదారం అయిపోయింది కదా, మంచి విషయాలు కూడా షేర్ చేసుకుంటే కొంతమంది ఆరోగ్యం బాగుపడినా ఆ బాగుపడడం వెనకాల మన చిన్న ప్రయత్నం, మన చిన్న షేరు, చిన్న లైక్ ఉన్నా కానీ హ్యాపీ కదా. అందుకోసమే ఇది కూడా షేర్ చేస్తున్నాను. ఇలాంటివి షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా మీకు అవసరమైన ఏంటనేది చెప్పండి. అంటే రెగ్యులర్గా నేను ఫాలో అవుతున్నవి నా డొమైన్లో అన్నీ చెప్పగలుగుతాను, షేర్ చేయగలుగుతాను. Thank you. అందరూ ఆదరిస్తున్నారు. ఆదరించడం అంటే చక్కగా రెస్పాండ్ అవుతున్నారు, ఉపయోగపడుతున్నాయి అని కూడా చెప్తున్నారు. చాలా సంతోషం. Thank you. మళ్ళీ కలుద్దాం. ఎక్కువ కాల్స్ వచ్చేస్తున్నాయండి, పొలవమని ఇందాక నుంచి కాల్స్ వస్తూనే ఉన్నాయి. నేను లైవ్ పెట్టాను కానీ.